సంఘాలలో చూస్తున్నాను, అలానే సమాజంలో చూస్తున్నాను. చిన్ననాటి నుంచి కుటుంబంలో ఎవరన్నా ఒక వ్యక్తి చనిపోతే ఏమంటారు తెలుసా? సోదకం అంటారు. విన్నారా ఈ మాట? మీ తట్టు లేదన్నమాట ఈ భాష. సోదకం అంటే వీరు ఇంకొక ఇంటికి వెళ్ళరు. అప్పుడు మేము కూడా చిన్నప్పుడు అట్టే అనుకునేది, అమ్మో మా నాయనమ్మ చచ్చిపోయింది సోదకం, మేము వాళ్ళ ఇంటికి రాం, ట్యూషన్కి రాం, బడికి రాం. అడ్డమైంది, నెపం ఏంది, కారణం ఏంది? చనిపోయారు కనుక సోదకం అని. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా చూడండి, మనుషులు అటువంటి మాటలు మనం పట్టించుకోకూడదు. భక్తుడైనటువంటి దావీదు గారి గురించి మనం ఆలోచిస్తే రెండవ సమూయేలు పన్నెండవ గ్రంథంలో ఒక మంచి రాయ మాట రాయబడి చూడండి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా. రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకుందాం.
అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకొని వేరు వస్త్రము యెహోవా మందిరములో ప్రవేశించి మొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి
అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకొని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరంలో ప్రవేశించి మొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మని తెమ్మనగా వారు వడ్డించిరి.
భోజనం తెమ్మని
అప్పుడు అతడు భోజనము చేసెను.
చేసెను.
ఏమైందమ్మా దావీదు గారి పరిస్థితి అక్కడ? దావీదు గారి కుమారుడు మరణించాడు. దావీదు గారు ఏడు రోజులు ఉపవాసం ఉన్నాడు. ఎందుకు? కుమారుణ్ణి స్వస్థపరచాలి దేవుడు అని చెప్పి. భక్తుడైనటువంటి దావీదు ఆయన మామూలు వ్యక్తి కాదు, సాధారణమైన వ్యక్తి కాదు, ఆయన మనమంటే మనుషుడు కాదు, ఆయన గొప్పవాడు. దేవుడు ఒక బిరుదు ఇచ్చాడు ఆయనకి, దావీదు నా ఇష్టానుసారుడు. అలాంటి భక్తుడు ఏడు దినాలు ప్రార్థించాడు. కానీ దావీదు మహారాజు గారి యొక్క బిడ్డ చనిపోయాడండి. చనిపోయిన తర్వాత ఆయన ఏం చేశాడు తెలుసా? మా వినాలి కాసేపు. దావీదు కుమారుడుగా కుమారుడు మరణించాడు. మరణించిన తర్వాత దావీదు లేచి మంచిగా స్నానం చేశాడు, తలకు తైలం పూసుకున్నాడంట, మంచి వస్త్రాలు ధరించాడు. ఎక్కడికి వెళ్ళాడు? దేవుని మందిరముకు వెళ్ళాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని మందిరానికి రాలేకపోతున్నారు. కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే నాకు సోదరం కదా, నేను వేరే వారింటికి పోకూడదు, దేవుని మందిరానికి రాకూడదు అనుకుంటున్నారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తూ ఉంది? దావీదు మహారాజు గారు గొప్పవాడండి. ఆయన దేవుని యొక్క మందిరంలోకి వచ్చి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. తిరిగి మళ్ళా ఎక్కడికి వెళ్ళాడు? తన ఇంటికి వెళ్ళిపోయాడంట. ప్రేమటువంటి దేవుని వాళ్ళారా చూడండి, ఇది దేవుడు చెప్పినటువంటి గొప్ప మాటలు. ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే లోక ఆచారాల్లో మనము మునిగిపోకూడదు. ఇందాకే చెప్పాను, మనందరము కూడా ప్రత్యేకింపబడినటువంటి జనాంగము.
అలనాడు ఆదాము అవ్వల్ని ఇబ్బంది పెట్టింది సాతాను, ఏదెను నుంచి గెంటి వేయబడ్డారు. ఆ తర్వాత ఇశ్రాయేలీయులు ఉన్నారు. దేవుడు పిలుచుకున్నాడు వాళ్ళను కూడా ప్రత్యేకమైనటువంటి జనాంగం వాళ్ళు ఇశ్రాయేలీయులు. వారు దేవుని యొక్క మహా అద్భుత కార్యాలు వారు చూశారు. ఎర్ర సముద్రం రెండుగా అయిపోవటము, ఏమా తర్వాత ఎన్నో కార్యాలు వారు చూశారు. చూసినప్పటికీ వాళ్ళు ఏం చేశారు? మోషే గారు కొండెక్కి మరి పదాజ్ఞలు పలక తెచ్చే లోపల ఏం చేస్తున్నారు వాళ్ళు? ఆ ఒక దూడను చేసుకుని దూడే మా దేవుడు అని చెప్పి ఏం చేస్తున్నారు? తినుచు త్రాగుతూ ఆడుతున్నారంట వాళ్ళు. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, అప్పుడు దేవుని యొక్క ఉగ్రత ఎవరి మీదకి వచ్చింది? ఇశ్రాయేలీయుల మీదకి వచ్చింది. సుమారు మూడు వేల మంది మరణించారండి ఆ రోజు. చూడండి, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞను అతిక్రమిస్తే విగ్రహారాధన ఎంత ఘోరమైనటువంటి పాపమో దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఈరోజు మనం అనుకోవచ్చు, మేము పటాలు పెట్టుకోవట్లేదే, పూజలు చేయట్లేదే, కడ్డీలు సాంబ్రాణి కడ్డీలు వెలిగించడం లేదే అని చెప్పి. కానీ నీ నా హృదయాలలో ఉన్నటువంటి విగ్రహాలు మనం ఏం చేయాలి? తీసివేయాలని చెప్పి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఏం చేయాలి? మన హృదయంలో భద్రపరచుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము అనుదినము ధ్యానించాలి అని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అట్టి సంఘములో ఆయన నివసిస్తాడు. ఈరోజు సంఘంలో కార్యాలు జరగట్లేదంటే కారణం ఎవరంటే మనమే. ఎందుకంటే దేవునికి ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యత.